పీడీఈ చేసిన తరువాత ఎడిట్ చేసే అధికారం సబ్ రిజిస్ట్రార్స్కు ఇవ్వాలని, ఎనీవేర్ టైంను 48 గంటల నుండి 2-3 గంటలకు కుదించాలని, అటెండెన్స్ రిజిస్టర్కు తగు సాఫ్ట్వేర్ను సబ్ రిజిస్ట్రార్స్ ఆఫీసులకు ఇవ్వాలని దస్తావేజుల లేఖర్ల సంక్షేమ సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షులు బీజే ప్రసాద్, కాకినాడ జిల్లా అధ్యక్షులు గోవిందరావు పేర్కొన్నారు. కాకినాడ రిజిస్ట్రార్ కార్యాలయం వద్ద కాకినాడ జిల్లా దస్తావేజుల లేఖర్ల సంక్షేమ సంఘం నేతృత్వంలో జిల్లా స్థాయి లేఖర్లు శుక్రవారం పెన్ డౌన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రిజిస్ట్రేషన్ ప్రక్రియలో ఓటీపీ వ్యవస్థను రద్దు చేయాలని, వీలునామాలు రాయించుకున్న వారి ఇళ్లకు వెళ్లి నేరుగా అక్కడే రిజిస్ట్రేషన్ చేసుకునేలా అనుమతి కల్పించాలన్నారు. దస్తావేజు రాసుకున్న వ్యక్తి రిజిస్ట్రేషన్ కోసం 72 గంటల సమయం వేచి ఉండాల్సిన దుస్థితి ఏర్పడిందని, ప్రభుత్వం 15 నిమిషాల్లో రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పడం సరైంది కాదన్నారు. ఈ కార్యక్రమంలో secretary Geesala Srinivasarao, treasurer VVV Satyanarayana, senior సభ్యులు మోహన్ రావు, పిఎస్ ప్రసాద్, జాడా అప్పలరాజు, రామలింగం, శ్రీను, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు బీజే ప్రసాద్. నేను కాకినాడ దస్తావేజ్ లేఖర్ని, రాష్ట్ర సంఘానికి గౌరవాధ్యక్షుడిని. మా ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన విధానం ఉంది. అది ఓటీపీస్ ప్రతి పార్టీకి రావాలంటున్నారు. ఓటీపీ విధానం మంచిదే, కానీ సాఫ్ట్వేర్ అప్డేట్ చేయకుండా, ఈ ఓటీపీ ఆధార్ కార్డులు అప్డేట్ చేయకుండా దాన్ని బలవంతంగా రుద్దుతున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే చాలా కాలయాపన అయిపోతుంది. పార్టీలు కూడా చేయట్లేదు. చాలామంది పార్టీలకి సెల్లు ఉన్నాయి, కానీ ఆ సెల్లకిను ఆధార్కి లింకప్ లేదు. అది లింకప్ చేయమని పంపిస్తే 3 రోజులు, 4 రోజులు, 5 రోజులు, 1 వీక్ కూడా పడుతుంది ఆధార్ కార్డు సెంటర్స్లో. కనీసం ఆధార్ కార్డు సెంటర్స్ పెట్టి ఇలా రిజిస్టర్ ఆఫీస్ పర్పస్కి వస్తూ ఆధార్ కార్డు అప్డేట్ చేయవలసి వస్తే ఒక గంటలో చేసి ఏమని చెప్పేసి డైరెక్షన్స్ ఏమని చెప్పి అడుగుతున్నాం. అది ఇవ్వట్లేదు గవర్నమెంట్. ఈ తర్వాత ఎక్కడైనా సరే రాష్ట్రంలో దస్తావేజు రిజిస్టర్ చేయించుకోవాల్సి వచ్చిందని చెప్పేసి పెట్టి 48 గంటలు టైం ఇస్తున్నారు ఒక్కొక్కడికి.
నిలబెట్టు లోగోలు. అదే.
సపోజ్ సామర్లకోట దస్తావేజ్ కాకినాడ పెట్టాలి అంటే 48 గంటల సమయం టైం ఇవ్వాలి. ఈ 48 గంటలు అయితేనే కానీ వీళ్ళు పంపించట్లేదు. ఆ 48 గంటలు అయ్యేసరికి 15, 20 తయారవుతున్నాయి ఆఫీసులో. అవి క్లియర్ చేయాలంటే 2 అవర్స్ పడుతుంది వీళ్ళకి. ఈ 2 అవర్స్లోనూ 10 స్లాట్లు ఉంటాయి. ఈ 10 స్లాట్లు వెనక్కి వెళ్ళిపోతున్నాయి. వెళ్ళిపోతుంటే ప్రతి స్లాట్కి మళ్ళీ 200 రూపాయలు కట్టి మళ్ళీ అగైన్ స్లాట్ బుక్ చేసుకోవాలి టైం ఉంటే. టైం లేకపోతే వాళ్ళు రిజిస్ట్రేషన్ అయిపోతుంది, మళ్ళీ పెట్టుకోవాల్సి వస్తుంది. ఈ రకంగా చేయడం చాలా ఇబ్బందిగా ఉంది. అంచేత 48 అవర్స్ వల్ల 1 అవర్ 2 అవర్స్ చేయమని చెప్పేసి ఒక డిమాండ్. ఆధార్ కార్డులు అప్డేట్ చేయమని చెప్పేసి ఆధార్ సెంటర్స్కి ఇమీడియట్గా కమ్యూనికేట్ చేసి పార్టీ దీని గురించి వచ్చిన వాడు ఒక గంటలో పని అయిపోయినా చేయమని చెప్పేసి ఒక డైరెక్షన్స్ ఏమైనా 1, 2 పెడుతున్నాం. మూడోది ఏంటంటే మనం దీని పేరు public data entry. Public data entry ఎందుకు పెట్టారంటే పబ్లిక్కే చేసుకోవాలని పెట్టారు. పబ్లిక్ అంటే ఇప్పుడు మీరు కొనుక్కుంటుంటే మీరు ఎవరు చేయలేరు, ఎవరు కూడా గెజిటెడ్ ఆఫీసర్స్ కూడా చేయలేకపోతున్నారు. అది కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది కనుక మా డాక్యుమెంటేషన్ చేస్తున్నాం.
పబ్లిక్ చేయాలంటారు కనుక ఈ పబ్లిక్ డేటా ఎంట్రీలో ఏమవుతుందంటే టైప్ చేసినప్పుడు సపోజ్ అన్నీ ఎంత బాగా చేసినా సరే 12 పడప 21 పడుతుంది. అది ఇక్కడికి వచ్చిన తర్వాత సబ్ రిజిస్ట్రార్ ఒకసారి వెరిఫై చేస్తారు. ఇది 21 అంటే పొరపాటు 12 వేశారు మీరు మార్చండి అన్నాడు అనుకోండి. ఇదివరకు పూర్వం ఒక 2 నెలల క్రితం దాకా కూడా రెక్టిఫై చేసుకోవడానికి సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ అధికారం ఉండేది. ఇప్పుడు అధికారం తీసేశారు. తీసేస్తే ఏమవుతుంది, మొత్తం వెనక్కి వెళ్ళిపోతుంది. మళ్ళీ మళ్ళీ దస్తావేజ్ మొట్టమొదటి ప్రారంభమయ్యి వైకుంఠపాళిలో పెద్ద పంపింగ్ చేసినట్టు కిందకు వచ్చేస్తాం, ఫస్ట్ గేటుకు వచ్చేస్తున్నాం. అక్కడి నుంచి మళ్ళీ ఇవన్నీ చేసి పంపించాలంటే మళ్ళీ 2 అవర్స్ 3 అవర్స్ పడుతుంది. అంచేత ఇటువంటి లాభభూయిష్టమైన ఉండగా కూడా ఇలా పెట్టడం తప్పు. అవన్నీ రద్దు చేసి చక్కగా మంచి సిస్టమ్ ఇంట్రడ్యూస్ చేయమని చెబుతున్నాం. పీడీఏకి మేము వ్యతిరేకం కాదు, మంచిదే చేయడం మంచిది. మాకు కూడా చాలా హ్యాపీ. ఎందుకంటే దొంగ దస్తావేజులు దొంగ పార్టీలు రారు, కరెక్ట్గా రీచ్లు అవుతాయి, అన్నీ బాగానే ఉంటాయి. కానీ ఈ కాలయాపన జరగకుండా ఉండడానికి తగ్గ స్టెప్స్ తీసుకోవడం డిపార్ట్మెంట్ వెనక్కి ఇన్స్ట్రక్షన్స్ చేయమని కోరుతున్నాం.
నేను కాకినాడ దస్తావేజు లేఖల ప్రెసిడెంటు. మేము ముఖ్యంగా ఈరోజు రేపు ఈ పెన్ డౌన్ కార్యక్రమం చేయడానికి ఏంటంటే, ఈ కొత్తగా 2 ఫ్రేమ్ ప్రవేశపెట్టాక చాలా ఇబ్బందులు పడుతున్నామండి. ఉదాహరణకి చాలామందికి ఈ ఓటీపీలు చెప్పడానికి చాలా ఇబ్బందిగా ఉంటుందండి. చాలామందికి ఆధార్తో ఓటీపీలు సెలవులు ఇంకా పోవలేదండి. మొన్న ఒక వీళ్ళమ్మకి 80 సంవత్సరాలు ఒక పెద్ద ఆవిడ వచ్చిందండి. ఆవిడకేమో ఇంకా పోవలేదండి. ఆ వేళేమో వీళ్ళమ్మ రిజిస్ట్రేషన్ అవ్వలేదండి. ఆ పెద్ద ఆవిడకి మళ్ళీ ఓటీపీలు ఇంకా పోవడానికి 15 రోజులు పడితే ఇంకా ముసలావిడ మళ్ళీ రాలేకపోయిందండి. ఆవిడ ఆస్తులు ఎవరికి చెందాలో చేసుకోవడానికి లేకుండా పోయిందండి. ఇలాంటి చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయండి. ఆ తర్వాత ఒక దస్తావేజులో 10 మంది పార్టీలు అనుకోండి, అందులో ఇద్దరికేమో లింక్ అప్ అవ్వట్లేదండి. 10 మంది 10 చోట్ల నుంచి వచ్చారండి. 10 మంది వస్తే రిజిస్ట్రేషన్ ఆగిపోయిందండి. ఎక్కడెక్కడి నుంచి వచ్చారు వాళ్ళందరూ మళ్ళీ ఎక్కడెక్కడ వెళ్ళిపోయి మళ్ళీ 2 నెలలు పైగా వస్తా ఉండని చెప్తే పాపం ఆస్తి కొనుక్కున్నాడు, పేమెంట్ ఇచ్చేసాడండి. ఆడ వేళ ఏడుపండి. ఇలాంటి చాలా లోటుపాట్లు ఉన్నాయండి. ఇవన్నీ మార్చని సార్ అంటే డిపార్ట్మెంట్ వారు కానీ ఎవరూ పట్టించుకోవట్లేదండి. అందుకని చెప్పేసి 2 రోజులు మీరు రాష్ట్రం మొత్తం మీద ఈ నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నామండి.